ఇప్పుడు మనం 2025వ సంవత్సరం మార్చి నెల 1వ తేదీ నుంచి 31వ తేదీ వరకు ద్వాదశ రాశిలో వృషభ రాశి వారి జ్యోతిష బలం, భూత భవిష్యత్ వర్ధమానం ఎలా ఉందో గవ్వల శాస్త్ర ప్రకారం చూద్దామండి. గవ్వల శాస్త్రాన్ని లకోట ప్రశ్న శాస్త్రం అంటారు, చింతామణి శాస్త్రం అంటారు. 9 గవ్వలు 3 సార్లు వేసి వారి జ్యోతిష బలం ఎలా ఉందో చూద్దామండి. వృషభ రాశి వారి జాతకంలో 5 గవ్వలు పడ్డాయండి. చాలా వరకు మాత్రం పంచభూతాల గవ్వలు పడ్డాయి వారి జాతక బలానికి. అలాగే వీరికి మనుషులు సాయం చేయకపోయినా నేచర్స్ తప్పకుండా సాయం చేస్తుంది. నేచర్స్ వీరి జాతక బలానికి. వృషభ రాశి వారికి మాత్రం స్త్రీలకు పురుషులకు చాలా వరకు అద్భుతమైన యోగం ఉంది. వివాహం ఇష్టప్రకారం చేసుకోవాలనుకునే వారికి తప్పకుండా మంచి యోగ బలం కలిసి వస్తుందండి. అలాగే విద్యార్థులకు 10th class చదివేవారు కావచ్చు, ఇంటర్ చదివేవారు కావచ్చు, ఎవరికైనా బాలబాలికలకు మాత్రం అద్భుతమైన ఫలితాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే కొందరికి ఇబ్బందులు కూడా వస్తాయి, వచ్చినా ఏం పర్వాలేదు వారి జాతక బలానికి. విద్యారంగంలో తిరుగు ఉండదు వీరి జాతక బలంలో. బోధన రంగంలో కలిసి వచ్చే అవకాశాలు ఉంటుంది. అలాగే వీరి జ్యోతిష బలంలో చూడాలంటే మాత్రం విదేశంలో ఉద్యోగం చేస్తున్న వారు మాత్రం చాలా ఇబ్బందులు ఉంటాయండి. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆ ఇబ్బందులు, చిక్కులు, చికాకులు వెళ్ళిపోవాలంటే మాత్రం విదేశంలో ఉద్యోగం చేస్తున్న వారు అక్కడైనా సరే, అంటే వేరే దేశంలో అయినా సరే, మన దేశంలో అయినా సరే, సంకటహరి చతుర్థి అని ఒక రోజు వస్తుంది. ఆ రోజు మహాగణపతిని పూజ చేస్తే వారి మీద ఉన్న సంకటం అనేది వెళ్ళిపోతుందండి. సంకటం అంటే చాలా వరకు క్రిటికల్ పొజిషన్ అన్నట్టు. ఆ క్రిటికల్ పొజిషన్ పోవాలంటే మాత్రం సంకటహరి చతుర్థి రోజు మాత్రం చవితి రోజు అన్నట్టండి. ఆ రోజు మాత్రం గణపతి పూజ చేస్తే వారి మీద ఉన్న చిక్కులు చికాకులు వెళ్ళిపోయే అవకాశాలు ఉన్నాయి. అలాగే శుభకార్య విషయాల్లో చిక్కులు రావటం కానీ, కుటుంబ విషయంలో చిక్కులు రావటం కానీ, ధన విషయంలో, అలాగే రాజకీయ విషయంలో, అలాగే పర్సనల్ లైఫ్ విషయంలో, కెరీర్ విషయంలో ఇబ్బందులు, చిక్కులు, చికాకులు ఉన్నవారు కూడా మాత్రం ఆ మహాగణపతికి పూజ చేయటం, వీలైతే హోమం చేయటం చాలా వరకు మంచిది. కానీ మాత్రం రాజకీయ నాయకులకైతే తిరుగుండదండి. వారి పేరు మీద ఎక్కడ పోయినా మాత్రం పేరు ప్రఖ్యాతులు సంపాదించుకునే అవకాశం ఉంది. అలాగే కళాకారులు, టీవీ కళాకారులు కావచ్చు, సినీ కళాకారులు కావచ్చు, కళాకారులు అంటే లక్షలాది రకాలు ఉన్నారండి. కళాకారులు కలిసి వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా వీరి పేరు మీద చూడాలంటే మాత్రం ఆ కళామ తల్లి వీరికి ఆశీర్వదించే అవకాశం ఉంది. నిరుద్యోగులు శుభవార్తలు వినే అవకాశం ఉంది. కానీ మాత్రం కేంద్రపరంగా అయితే చాలా వరకు ఇబ్బందులు ఉంటాయండి. రాష్ట్రపరంగా మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉందండి. రెండవసారి గవ్వలేసి చూద్దామండి. రెండవసారి గవ్వలేస్తే 4 గవ్వలు పడ్డాయండి. రాహుమారదర్శి గవ్వలు పడ్డాయి వీరి జాతక బలానికి. ముఖ్యంగా ఆకర్షణ శక్తి చాలా ఉంటుంది వీరి పేరు మీద. అనుకున్న సాధించే అవకాశం ఉంటుంది. దొంగల పోయినా, దొరల పోయినా, తక్కువల పోయినా, ఎక్కువల పోయినా ఈ దేశంలో పోయినా, ఏరే దేశంలో పోయినా, ఏ రాష్ట్రంలో పోయినా, ఏ ప్రాంతంలో పోయినా, ఏ గ్రామంలో, ఏ జిల్లాలో పోయినా అనుకున్న సాధించే అవకాశం ఉంటుంది వీరి జాతక బలానికి. అలాగే మానసిక ఒత్తిడి చాలా ఉంటుందండి వీరి పేరు మీద. వీరి జాతకంలో చూడాలంటే ఈ రాశి వారి జాతకంలో మాత్రం మానసికంగా వీరు చాలా బలంగా ఉంటారండి. కాకపోతే వీరి మీద మానసిక ఒత్తిడి చాలా ఉంటుంది. కాబట్టి వీరి పేరు మీద జ్యోతిషంలో ఆ మానసిక ఒత్తిడి పోవడానికి మాత్రం వీరికి మాత్రం ఖచ్చితంగా మాత్రం ఆ పరమశివుడిని ధ్యానం చేయటం చాలా వరకు మంచిది. సోమవారం సోమవారం కానీ, మంగళవారం రోజు కానీ, మహాశివరాత్రి రోజు కానీ, మాస శివరాత్రి రోజు కానీ, ఏకాదశి రోజు కానీ, పౌర్ణమి రోజు కానీ పంచాక్షరి మంత్రం వారి నోటి వెంట ఉండాలంటే ఓం నమః శివాయ అనేది ఉంటే వారి మీద ఉన్న ఒత్తిడి తగ్గే అవకాశం ఉంది. ఇక వీరి జాతకంలో సంతానపరంగా, కుటుంబ పరంగా, ఆరోగ్యపరంగా చిక్కులున్న వారికి తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. అన్నదానం, గోదానం, భూదానం, సువర్ణదానం, వస్త్రదానం ఏది చేసినా చాలా వరకు మంచిది. వ్యవసాయదారులకు చిక్కులు తప్పవండి. పాడి పరిశ్రమ రంగం వారికి మాత్రం చాలా వరకు ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. వీరి జ్యోతిష బలంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా క్రీడాకారులకు, కళాకారులకు కలిసి వచ్చే అవకాశం ఉన్నది. వారి పేరు మీద స్త్రీలకు కావచ్చు, పురుషులకు కావచ్చు, బాలలకు, బాలికలకు కావచ్చు కలిసి వచ్చే అవకాశం ఉంది. అలాగే మాత్రం వ్యాపారం చేసే వారికి ఇబ్బందులు తప్పవండి. మూడవసారి గవ్వలేసి చూద్దామండి. ఇప్పటివరకు అయితే 9 గవ్వలు పడ్డాయి. మూడవసారి గవ్వలేసి 2 గవ్వలు పడ్డాయండి. చంద్రమహాదశ జాతకం ఉంది. వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం ముఖ్యంగా వీరికి ఎక్కడ పోయినా ఆకర్షణ శక్తి ఉంటుంది. ధనం ఎంత ఖర్చు అయినా సరే అనుకున్న సాధించే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా వివాహ విషయంలో, సంతాన విషయంలో మాత్రం వారి మీద ఉన్న దోషాలు, చిక్కులు, చికాకులు వెళ్ళిపోయే అవకాశాలు ఉంటాయండి. ముఖ్యంగా పితృదోషం అనేది ఒకటి ఉంటుందండి. అంటే తాత ముత్తాతలు తల్లిదండ్రులు సంపాదించిన ఆస్తి మనకి ఎలాగొస్తుందో అలాగే తాత ముత్తాతలు వారి వారి పెద్దవారు చేసిన మంచి చెడులు మనకు వస్తాయి కాబట్టి పితృదోషం అనేది ఉంటుందండి. ఆ పితృదోషం వెళ్ళిపోవడానికి మాత్రం మీ వంశంలో మీరు మాత్రం ఖచ్చితంగా మాత్రం పూజ చేయటం చాలా వరకు మంచిదండి. చేస్తే మీ మీద ఉన్న పితృదోషం వెళ్ళిపోయే అవకాశం ఉన్నది. అది సద్బ్రాహ్మణులతో చేయించుకోవడం చాలా వరకు శుభకరం ఉంటుందండి. మీ మీద సంతాన దోషం ఉన్నా లేదా ఆకస్మికంగా అరిష్టాలు వస్తున్నా, బాలలు ఎదగకపోవటం, లేదా మాత్రం టీనేజ్లో ఉన్న అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ మానసిక పరంగా శారీరక పరంగా ఎదగకపోవటం, వ్యసనాలకు బానిస కావటం, విద్య విషయంలో నిర్లక్ష్యంగా ఉండటం, లేదా కుటుంబానికి ఇబ్బంది పెట్టడం, పెద్దల మాట వినకపోవటం, అలాగే గొప్ప పేరు ప్రఖ్యాతులు పుట్టిన ఇంట్లో ఉండి కూడా మాత్రం వారు పేరు ప్రఖ్యాతులు ఇబ్బందులు పెట్టేవారు ఉండటం, ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయంటే మాత్రం కానీ మాత్రం ముఖ్యంగా మాత్రం ఖచ్చితంగా ఆ దోషం ఉంటుందండి. పితృదేవతల్ని పూజ చేయాలి, చాలా వరకు మంచిది. కానీ ముఖ్యంగా చూడాలంటే మాత్రం మనకు దేవుడు కనబడకపోయినా కనబడ్డా కానీ మాత్రం పితృదేవతలు కనబడతారండి. ఏదో రకంగా స్వప్నపరంగా అన్నా కనబడతారు, లేదా అటు 7 తరాలు ఇటు 7 తరాలు మన ముత్తాతల నుంచి తాతల వరకు కొందరు పేర్లు కూడా తెలిసి ఉంటాయి. ఆ రకంగా మాత్రం పితృదేవతలకు పూజ చేయటం చాలా వరకు శుభకర యోగ బలం ఉంటుంది. అనుకున్న పని సాధించే అవకాశం ఉంటుంది. సంతాన అరిష్టం ఉన్నా, ఉద్యోగ అరిష్టం ఉన్నా, లేదా బండి గండాలున్నా, జన్మ గండాలున్నా, దోషాలున్నా అవి తొలగిపోయే అవకాశాలు ఉన్నాయండి. ఇది విని చూసి ఆచరించే వారికి ఆ పరమేశ్వరుడి దయ వలన చాలా వరకు స్త్రీలకు కానీ పురుషులకు కానీ ఎవరికైనా సరే శుభయోగాలు కలుగుతాయండి. శుభం భూయత్.